గత ఏడాది రాజమహేంద్రవరం తొర్రేడు గ్రామానికి చెందిన పల్లి జాన్ మృతిపై సిబిఐతో విచారణ జరపాలని జాన్ కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. మృతి చెంది ఏడాది గడుస్తున్నా ఇంతవరకు కేసులో పురోగతి లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మృతుడు జాన్ కుటుంబ సభ్యులు తల్లి కుమారి, తండ్రి పల్లి చిన్ని, సోదరుడు విజయ్, శ్యామల మాట్లాడుతూ ఒక పథకం ప్రకారం తన కుమారుడిని హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తన కుమారుడిని హత్య కేసులో వాస్తవాలు మరుగున పరిచేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ కేసు విషయంలో అనేకసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ దర్యాప్తులో పురోగతి లేదని పేర్కొన్నారు. మృతికి కారకులైన వారిని గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మృతుడు పల్లిజాన్ గత ఏడాది ఫిబ్రవరి 11న అదృశ్యమై మిర్తిపాడు గ్రామంలోని పొలంలో ఉన్న బావిలో పడి కొట్టుమిట్టాడుతూ ప్రాణంతో ఉండగా ముగ్గురు వ్యక్తులు కడసారి చూశారని, అయితే ఈ సంఘటనపై పూర్తి వివరాలు వెల్లడించలేదని తెలిపారు. బీసీ నాయకులు ముచ్చకర్ల సత్యనారాయణ, దళిత సంఘాల నాయకులు పల్లి వెంకటేశ్వర్లు, దారా పెద్దశేఖర్, బల్లా ఆది, చైతన్య మహిళా సంఘం నాయకులు కప్పల సునీత, గోసాల చిన్నబుజ్జి, చోడదాసి అయ్యప్పమ్మ తదితరులు పాల్గొన్నారు.
మా అబ్బాయినికి న్యాయం జరగలేదండి. తీసుకెళ్లారు, సంవత్సరం అయిపోయింది కానీ పోలీసులు కూడా ఏమీ కూడా పట్టించుకోలేదండి. ఇంకా చేస్తారు ఇంకా చేస్తారంటే ఏమి కూడా చేయలేదండి. పోలీసులు కూడా అన్యాయంగానే చేశారు కానీ మాకు ఏ న్యాయం కూడా చేయలేదండి. ఈ సంవత్సరం అవుతుంది కానీ మా అబ్బాయిని ఏ కారణం చేత అయితే వెళ్ళాడో, ఎందుకు పడిపోయాడన్నా కదా మాకు తీయలేదండి కారణం. వెళ్ళి పడిపోయాడని చెప్తున్నారు. ఆ బావి చూస్తే ఇంత ఎత్తు ఉందండి. ఆ బావి ఎందుకు పడిపోయాడు అన్నది కూడా ఎవరు గమనించిన వాళ్ళు లేరండి. మమ్మల్ని మా కోసం వచ్చి మీకు ఏం జరిగిందమ్మా, మీ అబ్బాయికి ఏం జరిగిందన్న పట్టించుకున్న వాళ్ళు లేరండి. మాకు అందరూ కూడా అన్యాయమే చేశారు తప్ప మా అబ్బాయిని పట్టించుకున్న వాళ్ళు నాదుడు లేడండి. ఇదండి మాకు జరిగింది. మీరు న్యాయం చేస్తారని మరి మీరు ప్రభుత్వాన్ని ఇంకా మిమ్మల్ని కోరుకుంటున్నాము. మాకు సిఐడి కూడా రప్పించాలని మేము వేడుకుంటున్నామండి. మీరు మాకు న్యాయం చేసి మీరు మిమ్మల్ని వేడుకుంటున్నానండి. మరి ఈ కొద్ది విన్నపంలో చేర్చుకోండి మీరు. నా పేరు పల్లి కుమారి అండి.
నా పేరు శ్యామల అండి, మాది తొర్రేడండి. అంటే పల్లి జాను గారు శుక్రవారం మా సంఘస్థులు, మేము క్రిస్టియన్స్ అండి. చర్చి నుంచి వెళ్ళేటప్పుడు ఆ అబ్బాయిని అందరూ చూశారంట అండి, అందరూ పలకరించారంట. శుక్రవారం ఫ్రెండ్స్ వచ్చి తీసుకెళ్ళినట్టు తెలిసిందండి. అయితే శనివారం అంతా కనిపించలేదు. శనివారం ఎవరు ఫోన్ చేయలేదు. శనివారం ఆ అబ్బాయి ఆజుకి ఎవరు పట్టించుకోలేదండి. వీళ్ళు ఏమనుకున్నారంటే, తల్లిదండ్రులు ఏమనుకున్నారంటే, తొరేట్లోనే వాళ్ళ అమ్మగారి ఇల్లు, అక్కడ పండుకున్నాళ్లే, కోపతాపాలనే ఈయన తిట్టబట్టి మా అమ్మగారి ఇంటికాడ పండుకున్నాడని జాన్ వాళ్ళ అమ్మగారు అనుకున్నారండి. అయితే అమ్మ జాన్ వచ్చాడంటే రాలేదని అని చెప్పిందంట. అయ్యో జాన్ రాలేదు, ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడని కంగారు పడ్డారండి. అయితే శనివారం అంతా ఇలాగ అనుకున్నారు కానీ ఈ అబ్బాయికి ఇలా జరుగుతుందని వాళ్ళు కూడా అనుకోలేదండి. అయితే శనివారం సాయంత్రం తెలిసిందంటండి, ఇలా నూతిలో పడిపోయి చనిపోయాడు అని. నూతిలో పడిపోయి చనిపోవడం ఏంటి, మా అబ్బాయి అక్కడికి వెళ్ళటం ఏంటి అని వీళ్ళు ఆదివారం ఉదయాన్నే వెళ్ళేటప్పటికి ఆ అబ్బాయికి ఓన్లీ అండర్వేర్తోనే, ఓన్లీ బన్నీతోనే ఉందండి. ఒకవేళ దూకాడు, ఆ అబ్బాయి దూకడం ద్వారా చెట్లు, ఆ బావిలో చాలా చెట్లు ఉన్నాయండి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి. తన టీషర్ట్ కానీ తను వేసుకున్న చొక్కా కానీ చెట్లకు తగలాలండి, చెట్లకు కూడా తగలేదు. ఎక్కడ చిన్న దెబ్బ లేదు, కొంచెం ఇక్కడ తగిలింది, దాని ద్వారా కొంచెం బ్లడ్ బయటపడుతుంది. అయితే మేము ఏం చేసామంటే 3 సార్లు ర్యాలీ చేసాం, కానీ పోలీసులు స్పందించలేదండి. 3 సార్లు ర్యాలీ చేశారు, పెద్దలు వచ్చారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, కోరుకొండ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, కానీ వాళ్ళు కూడా న్యాయం చేయలేదండి. మనిషిని చంపేస్తే న్యాయం చేయరా?